ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలము శివపురం గ్రామం వద్ద అయితే ఉన్నాను. ఇక్కడ పుంగనూరు అదేవిధంగా కుప్పం జాతీయ రహదారి వద్ద ఉన్న హైవే వద్ద ఉన్నాను. ఇక్కడ చూస్తే మనకు chandrababu నాయుడు గారి నివాసం అయితే ఇక్కడ కడుతూ ఉన్నారు. సో ఇది దాదాపుగా సంవత్సరం పైనుంచి కూడా ఈ కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది. ఇది ఆలస్యం అవ్వడానికి కారణం ఏంటి, అదేవిధంగా ఇది ఎన్ని ఎకరాల్లో ఈ నిర్మాణం ఉంది? చాలా వరకు ఇప్పటికే అధికార పార్టీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు కుప్పంలో అని చెప్పేసి అంటా ఉన్నారు. కుప్పం ప్రజలు చాలా వరకు ఆయనని ఇన్ని సంవత్సరాల నుంచి ఆదరించినా ఎందుకు ఇంటి నిర్మాణం జరగలేదు, ఆలస్యం ఎందుకు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఆలస్యం అవ్వడానికి గల కారణం ఏంటనేది మనము ఈ లొకేషన్కే వచ్చాము. అక్కడ కొన్ని పర్మిషన్లు అయితే ఇప్పుడు వచ్చాయి, పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న వారిని అడిగి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాం, ఎందుకు ఆలస్యం అవ్వడానికి కారణం ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇది మనమైతే బాబు గారి ఇంటి లోపలికైతే వచ్చేసేసాము. ఇక్కడ వచ్చేసి నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్తే అండి.
నమస్తే సార్.
ఇక్కడ వచ్చేసేసి chandrababu నాయుడు గారి ఇంటికి సంబంధించి చాలా ఇష్యూలు అయితే నడుస్తూ ఉన్నాయి సార్. ఏంటంటే అసలు సొంతంగా ఆయన కుప్పంలో ఇల్లు లేదు అని చెప్పేసి వేరే పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో వాటికి చెక్ పెట్టడం కోసం ఇంటి నిర్మాణం జరుగుతుంది. ఆయనేమో కుప్పం మొత్తమే నా ఇండ్లు అని చెప్పేసి బాబు గారు భావిస్తూ ఉన్నారు. సో ఆయన కూడా ఇంటి నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇది జరుగుతూనే ఉంది చాలా రోజుల నుంచి కూడా. ఏంటంటే ఎందుకు ఈ ఆలస్యానికి కారణం ఏంటి?
ఇప్పుడు కారణం ఏం లేదండి, ఇది ల్యాండ్ కొని తీసేసి కూడా కనీసం 4 ఏళ్ళు అయిపోయింది. అప్పుడే స్టార్ట్ చేసాము అన్ని. ఈడ మెటల్స్ అంతా తోలాము. వాళ్ళు ఇల్లు కట్టే పర్మిషన్ ఇవ్వలేదు.
ఓకే.
పర్మిషన్ ఇవ్వని దానివల్ల లేట్ అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి అంతా ఇంత మాత్రము బిల్డింగ్లు, ఇది హాలు, ఆవర ఇల్లు.
ఏమి పర్మిషన్ దేని గురించి లేదు?
ఇల్లు కట్టుకునేంత వరకు పర్మిషన్ ఒక సర్పంచ్గా వాళ్ళు ఇవ్వలే.
ఓకే, అంటే వ్యవసాయ భూమిని మామూలు భవన నిర్మాణం జరగడానికి కన్వర్షన్ కావాలి.
వ్యవసాయ కన్వర్షన్ కావాలి.
ఓకే ఓకే
ఒక సర్పంచ్ పర్మిషన్ ఇస్తే ఆ ఇల్లు కట్టుకోవాలి. ఆ పర్మిషన్ లేట్ చేసిన దాని వల్ల బిల్డింగ్ లేట్ అయిపోయింది.
ఓకే.
ఈ బిల్డింగ్ కట్టిన దాని వల్ల ఈ పక్కన కుప్పం మాకు 8 కిలోమీటర్ ఉంది. తర్వాత మెడికల్ కాలేజీ, ఇట్లే కంటిన్యూ శాంతిపురం, ఈ రెండు లింక్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సారు ఇల్లు కట్టిన దాని వల్ల, కట్టేదాని వల్ల మంచి రేట్లు వస్తుంది. ఇప్పుడు ఈ పక్కంతా మంచి రేట్లు వచ్చి డెవలప్ అయ్యే సూచనలు బాగుంది.
అదే మొత్తానికి chandrababu నాయుడు గారి ఇంటి పక్కనే మా పొలం ఉందని చెప్పుకుంటారు. అదేవిధంగా ఇంకా కొన్ని ఏదైనా కార్యాలయాలు రావాలన్నా ఇక్కడ
రావాలన్నా సారు ఇక్కడ ఇల్లు వచ్చి పూర్తి అయిందంటే మంచి డెవలప్ అవుతుంది. అది మా ఆశ. కడపల్లి పంచాయతీ మంచి డెవలప్ అయ్యే ఏరియా కాబట్టి సార్ వస్తాడు, కట్టి పూర్తి చేస్తాడు. కానీ chandrababu గురించి వాళ్ళు అమరావతి కూడా చెప్పారు, ఇటుకు పెట్టలే ఇటుకు పెట్టలేదని. వాళ్ళు తప్పుడు మాటలు మామూలు వాళ్ళు తప్పుడే మాట్లాడు, ఒకటి నిజాలు మాట్లాడరు. ఇదే కోడికత్తనో గులకరాయనో ఇట్లా అవన్నీ తప్పుడు మాటలు మాట్లాడి అమరావతి వాళ్ళు చూస్తే తెలుస్తుంది. మేము పోయింటాం అమరావతికి, మొత్తం బిల్డింగ్లు కానీ రోడ్లు కానీ అంతా మేము చూసాము. చూసి చెప్పాలి కానీ వాళ్ళు చూడరు. అన్ని మాటలతో అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఇది నిజం కదా, బిల్డింగ్ కట్టేది నిజం కదా, ఇది బిల్డింగు అది మన ఆఫీసు, మొత్తం పని జరుగుతూ ఉంది. chandrababu కు అది కాదు, chandrababu ఇల్లు కట్టుకోవాలని నీ మాదిరి వైజాగ్లో ఒక బంగ్లా, విజయవాడలో ఒక బంగ్లా, బెంగళూరులో బంగ్లా కట్టుకోవాలని ఆలోచన chandrababu నాయుడు లేదు. ప్రజలంతా అభివృద్ధి కావాలా.
చేయాలని
ఇప్పుడు అమరావతి 5 సంవత్సరాలు chandrababu నాయుడు అమరావతిలో ఉండే, సొంత ఇల్లు ఎందుకు కట్టుకోవాలా, బాడిగింట్లో ఉండే. కట్టుకోవాలంటే సీఎం కట్టుకోవాలంటే ఒక పెద్ద పనేం కాదు. కానీ అమరావతి పూర్తి కల్లా రాజధాని కావాలని అన్నీ చేసి ఇప్పుడు కలాపులన్నీ ఆడ జరుగుతూ ఉన్నాయి. అది దానే లేదంటారంటే ఇంక chandrababu ఇల్లు లేదనేది పెద్ద గొప్ప ఏం కాదు.
మొత్తానికి ఇంటి నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇది వచ్చేసేసి ఇదేంటి సార్ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లో ఉండేది? ఇది మీటింగ్ హాల్, అంటే కార్యకర్తలతో ఏదైనా సమావేశం అవ్వాలంటే. తర్వాత ఇది ఇండ్లు అండి. ఓకే, నిజంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం కనపడతా ఉంది.
ఇల్లు పక్క
చుట్టూ కూడా పచ్చని పంట పొలాలు, అరటి తోట కనపడతా ఉంది, ఆ పక్కనే పైన టెంపుల్, ఇదంతా చాలా బాగుంది.
బాగుంది.
మీరు లోకల్ గా ఏమనుకుంటా ఉన్నారన్న, మామూలుగా ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఆయనకి ఇంట్రెస్ట్ లేకనే లేట్ చేస్తా ఉన్నారని చెప్పేసి పక్క పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, దానిపైన మీ ఒపీనియన్?
ఇది యాక్చువల్లీ ఇప్పుడున్న రాజకీయ నాయకులు చేస్తున్న కుట్రే తప్ప వేరే ఇంకేమీ కాదు. ఆయన కావాలనేసి లేట్ చేస్తే కుప్పంలో ఇల్లు లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు అని చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళు చేసిందంతా ఏమీ లేదు. మాకు బాబు గారి వల్లనే అభివృద్ధి. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాదే ల్యాండు, ఫ్రంట్లో మా మామలది అంతా. బాబు గారు ఇక్కడ ఇల్లు కడతామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే
ఈ ల్యాండ్ మామూలుగా ఎవరిదన్నా, మామూలు అమ్మిన వ్యక్తులు ఎవరు?
వీళ్ళ తాతలది
ఇది మా తాత పూర్వీకుల సొత్తు ఇదండి. మేము వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళ నుండి వచ్చింది. కానీ బాబు గారు మా ప్లేస్లో వచ్చినారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎలాగైనా 2 ఎకరాల 5 సెంట్లు అండి.
ఎంత ఈ స్థలం మొత్తం ఎంత?
సో అభివృద్ధి అంటే మనకు ఆ పెద్ద ఆయన ఉంది, అభివృద్ధి లేక సీసీ రోడ్డు లేక, సెగడాములు లేక, బిల్డింగ్ లేకుండా అన్నీ ఉన్నాయి. అన్నీ దేవుడు ఇచ్చినది ఉంది, వస్తూ ఉంది. వీళ్ళు ఏమిటంటే అందొక్కాలనేది ఆ దేవుడు ఈడు వచ్చిన దానికి మాకు ఎంతో 1 లక్ష పోయేది 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు అభివృద్ధికి అయింది. మాకు ఏ దానికి కడిపల్లి పంచాయతీ అంటే మెయిన్గా అవుతుంది. మాకు ఆశ, మాకు పూర్వం ఉండాలి.
నిజంగా ఏంటంటే ఇది నిజంగా ఇది వచ్చేసేసి ఇక్కడ పుంగనూరుకి అదే విధంగా ఇటు సైడ్ చూస్తే కుప్పం హైవే మధ్య ఉంది. సో ఈ చుట్టుపక్కల మళ్ళీ మనం కుప్పానికి వెళ్ళాలంటే కూడా 8 నుంచి 10 కిలోమీటర్లు ఉంది. సో ఈ 8-10 కిలోమీటర్లు కూడా ఈ ఇంటి నిర్మాణం జరిగి ఒకవేళ టీడీపీ అధికారంలోకి వచ్చింది అని అంటే చాలా వరకు కూడా డెవలప్ అయిపోద్ది కదండి.
అవుతుంది సార్. 4 మండలాలకు సెంటర్ సార్ ఇది. శాంతిపురం మండలము సెంటర్ అయ్యింది, రామకుప్పము, కుప్పము, గుడిపల్లికి సేరి మొత్తం సెంటర్ పెట్టినాడు. ఇట్లా పోయిన కుప్పం పోయిన సెంటర్నే, ఇట్లా చిత్తూరు పోయిన సెంటర్నే. అభివృద్ధి అనేది శాంతిపురంలో 4 మండలాల్లో సేరి అభివృద్ధి అనేది chandrababu వల్లనే జరిగింది. కానీ ఇప్పుడు ఉండే వాళ్ళు కానీ ఏం కూడా చేయలేదు సార్. ఒక స్కూల్ బిల్డింగ్ కానీ
అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళు వచ్చి చూసారా ఇక్కడ? మామూలుగా అథారిటీ వాళ్ళు చూసారా?
చూశారు సార్, చూశారు సార్.
ఏం చెప్పారు వాళ్ళు? ఏం చేస్తూ ఉంటారు?
సార్ ఇక్కడ నేను పనిచేస్తున్నా సార్. నేను.
మీరు వర్క్ చేస్తూ ఉంటారు. ఓకే, ఏం చెప్పారు ఇక్కడ? పర్మిషన్
పర్మిషన్ ఇట్లేదు సార్. సర్పంచ్ రిజర్వేషన్ ఇస్తేనే ఇక్కడ ల్యాండ్ వచ్చి.
వేరే వేరే పార్టీ వాళ్ళు ఉన్నారా?
అవును సార్, వేరే ఆ పార్టీ వాళ్ళు సార్, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రిజర్వేషన్ రాసిస్తేనే ఇక్కడ ఇది ఎలాంటి ల్యాండ్ వచ్చి ఇది పొలం చేసుకుంటాం.
అదేలేండి, మెయిన్ వ్యవసాయ భూమి. ఈ వ్యవసాయ భూమి అనేది కన్వర్షన్ కావాలి, భవన నిర్మాణానికి కన్వర్షన్ కావాలి. ఆ కన్వర్షన్ దగ్గర ఆగిపోవడం వల్ల లేట్ అయిపోయింది.
లేట్ అయ్యింది.
సో ఇది మళ్ళీ మన గుంటూరు కూడా అక్కడ భవన నిర్మాణ శాఖ వాళ్ళకి కూడా దీన్ని అఫిడవిట్ చేసినట్టున్నారు నాకు తెలిసినంత వరకు.
పంపించింది, అన్ని పంపించింది, పర్మిషన్లు
ఇప్పుడు మొత్తం అంతా పర్మిషన్లు వచ్చేసాయి కదా.
వచ్చి వర్క్ జరిగిపోయింది సార్.
వచ్చేసినాయి. ఇప్పుడు ఫాస్ట్గా పని వర్క్ స్టార్ట్ అయింది.
70% అయిపోయింది కదా.
ఓకే, ఇదే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ కూడా అయిపోయింది. తర్వాత ఇంటికి సంబంధించి కూడా అక్కడ కూడా ఇంటి నిర్మాణ పనులు కూడా దగ్గర దగ్గర ఒక 70% పూర్తి అయినట్లుగానే కనపడతా ఉంది. సో అన్ని కలిసి వచ్చి ఉంటే ఇప్పుడు ఈ ఎన్నికల సమయానికి గృహప్రవేశం అయిపోయి ఇక్కడ నుంచి ఆయన ఏదన్నా ప్రచారాలకు కానీ దానిలకు కానీ ఇక్కడ నుంచే వెళ్ళే విధంగా ఉండేది. కానీ ఇంకా ఇప్పుడు వచ్చేసేసి దాదాపుగా 3 నెలల సమయంలో 3 నెలల్లో అయిపోతుందా అండి ఇంకా?
సారు సీఎం నెక్స్ట్కి 3 నెలల్లోనే స్టార్ట్ చేస్తారు సార్. ఇంటి గురి ఫ్యాషన్ శంకుస్థాపన మేడం గారిని తోడుకొని వచ్చి, లోకేష్ బాబుని తోడుకొని వచ్చి, బ్రాహ్మణిని తోడుకొని వచ్చి ఇక్కడే శంకుస్థాపన చేస్తారు సార్.
ఓకే, ఇది మొత్తం మీద ఏంటంటే ఎప్పుడో అసలు గృహప్రవేశం అయిపోయి ఉండాల్సింది, ఎన్నికల ప్రచారానికి ఇక్కడే ఆయన స్టే కూడా చేసి ఉండాల్సింది. కానీ కొంచెం ఈ ఆలస్యం అవ్వడం వల్ల మనకు ఈ లేట్ అవుతా ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ ఇంటిని కూడా పూర్తి చేసి ఇక్కడే మళ్ళీ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకసారి వచ్చి కార్యకర్తలతో కలుస్తారు అన్నట్లుగానే ఇక్కడ స్థానికులు అయితే భావిస్తా ఉన్నారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.